పరిశ్రమ చిన్నదైనా పెద్దదైనా అమరావతిలో పెట్టాలనుకునే వాళ్ళకి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఒక బంపర్ ఆఫర్ అయితే ఇచ్చారు. ప్లగ్ అండ్ ప్లే విధానంలో మౌలిక సదుపాయాలు కల్పిస్తూ, అంటే ఎవరైనా పరిశ్రమ పెట్టాలి అనే ఆలోచన వస్తే చాలు ఇమీడియట్గా పెట్టేసుకోవచ్చు, దీనికి సంబంధించి అన్ని సదుపాయాలు కల్పిస్తామని చెప్తున్నారు. అయితే ఇది ఒక అమరావతిలోనే కాదు, 175 నియోజకవర్గాల్లో ఎక్కడైనా సరే పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు వీలుగా ఎంఎస్ఎంఈలు కూడా, అంటే ఎంఎస్ఎంఈలు అంటే మినీ ఇండస్ట్రీస్ ఉంటాయి కదా, చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, అవి కూడా తాజాగా ఎవరైనా పరిశ్రమ పెట్టాలంటే ముందు షెడ్డు నిర్మించాలి, విద్యుత్ సౌకర్యం ఉండాలి, యంత్రాలు కొని తెచ్చుకోవాలి. ఇదంతా జరిగేసరికి 2 ఏళ్ళ సమయం పడుతుంది. దీనికి స్వస్తి పలికేందుకు ప్లగ్ అండ్ ప్లే విధానం అమలు చేస్తున్నారు. కావాల్సిన షెడ్లు, మౌలిక సదుపాయాలు, విద్యుత్ సౌకర్యం అన్నీ కూడా ఎంఎస్ఎంఈ పార్క్లో సిద్ధంగా ఉంటాయి. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఆలోచనతో వస్తే చాలు, వెంటనే పరిశ్రమ ప్రారంభించుకోవచ్చు. రుణాలు, రాయితీలను సింగిల్ విండో విధానంలో అందిస్తున్నాము అంటూ రాష్ట్రంలోనే ఇదొక అద్భుతమైన నిర్ణయం. తాజాగా Chandrababu నాయుడు గారు తీసుకున్న నిర్ణయాల్లో ఇదొకటి అద్భుతమైన నిర్ణయం. కాకపోతే ఎంతవరకు ఎంతమంది ముందుకొస్తారు అనేది చూడాలి. కాకపోతే అంటే చిన్న పరిశ్రమలకి ఇది బాగా, ఇంకా భారీ పరిశ్రమలు అంటే ఎలాగా ఎకరాల ఎకరాల ల్యాండ్లు భూములు తీసుకుంటున్నారు, అందులో పెడుతున్నారు. అయితే ఇప్పుడు తాజాగా ఇప్పుడు మొత్తం ఒక 10 నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ 39 ఎంఎస్ఎంఈ పార్కులను వర్చువల్గా శంకుస్థాపన చేశారట. అక్కడ ఏర్పాటు చేసిన ప్రజావేదిక మీద మాట్లాడారు Chandrababu నాయుడు గారు, ప్రధానంగా నెల్లూరు జిల్లాలో. ఇక ఇవే గనక మొత్తం 175 నియోజకవర్గాల్లో ఈ తరహా పార్కులు ప్రారంభిస్తే మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రూపురేఖలన్నీ కూడా మారిపోయే అవకాశం ఉంటుంది. ఎక్కడికెక్కడ ప్రతి నియోజకవర్గంలో కూడా ఎంఎస్ఎంఈ ద్వారా ఇలాంటి పార్కులు ఏర్పాటు చేస్తే, పరిశ్రమలు ఏర్పాటుకు ప్లగ్ అండ్ ప్లే విధానం ద్వారా అందుబాటులోకి తీసుకొస్తే ఒక రకంగా చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకునే వాళ్ళకు చాలా వరకు ఉపశమనం లభించినట్టే. ఎందుకంటే అన్ని ఫెసిలిటీస్ వాళ్ళే అందజేస్తారు, అక్కడ పరిశ్రమ ఏర్పాటు చేసుకోవచ్చు. దాని ద్వారా స్థానికంగా ఉన్న వాళ్ళకి చాలా మందికి ఉపాధి మార్గాలు కూడా దొరుకుతాయి, ఉపాధి అవకాశాలు కూడా వస్తాయి. ఇది Chandrababu నాయుడు గారి క్రెడిట్గానే ఉంటుంది. భవిష్యత్తులో పూర్తి స్థాయిలో నిజంగా అనుకున్నది అనుకున్నట్టు అమలయ్యి ఆ స్థాయిలో అందరికీ ఉపాధి దొరికి వీళ్ళు ఇచ్చిన ఈ షెడ్లు, ఏర్పాటు చేసిన షెడ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫుల్ఫిల్ అయిపోతే కనుక ఖచ్చితంగా అది Chandrababu నాయుడు గారి క్రెడిట్ అవుతుంది.